Okay students, once again good morning. మనం ఈరోజు ఉపవాచకంలోని మొదటి పాఠం గురించి mind map ద్వారా తెలుసుకుందాం. ఓకేనా? ఆల్రెడీ మొన్న చారి సార్ చెప్పారు కదా, దానికి మళ్ళీ ఒకసారి రివైజ్ చేసుకుందాం. పాఠం పేరు కుమ్రం భీం. పాఠం పేరేంటి? కుమ్రం భీం. ఇక్కడ కుమ్రం భీం అనగానే మనకు గుర్తుకు రావాల్సినటువంటి వ్యక్తి ఎవరు అంటే, ఇతను తెలంగాణ గోండు పోరాట యోధుడు. తెలంగాణలో ఉండేటటువంటి గోండు ప్రజల యొక్క అభివృద్ధి గురించి, గోండు రాజ్యం గురించి నినాదం చేసి నిజాం నవాబుతో పోరాటం చేసినటువంటి ఒక మహా వ్యక్తి, ఒక పోరాట యోధుడు కుమ్రం భీం. కుమ్రం భీం అనగానే మనకు మొదట గుర్తుకొచ్చేటటువంటి వ్యక్తి ఎవరంటే అల్లూరి సీతారామరాజు. ఇక్కడ అల్లూరి సీతారామరాజు ఇతను కూడా గోండు వీరుడు. ఇతను బ్రిటిష్ వారిని ఎదిరించడం జరిగింది. అదే విధంగా ఇక్కడ కుమ్రం భీం కూడా నిజాం రాజును ఎదిరించినటువంటి ఒక యోధుడు అని మనం చెప్పుకోవచ్చు. కుమ్రం భీం యొక్క నినాదం ఏంటంటే జల్ జంగల్ జమీన్ అనేటటువంటి నినాదము. ఇక్కడ జల్ అంటే నీరు అని అర్థం, జంగల్ అంటే అడవి, జమీన్ అంటే భూమి అని అర్థం. కాబట్టి నినాదం అంటే అతను చేసినటువంటి నినాదం, నినాదం అంటే పెద్ద శబ్దం. కాబట్టి మనము ఎక్కడికైనా వెళ్ళేటటువంటి సమయంలో ఏదన్నా గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ కానీ ఏదన్నా ఉన్నప్పుడు నినాదం చేస్తూ మనం బయటకు వెళ్తాం చూడండి. కాబట్టి ఆ రకంగా కుమ్రం భీం చేసినటువంటి నినాదం ఏంటంటే జల్ జంగల్ జమీన్. కుమ్రం భీం యొక్క ఇంకో నినాదం ఏంటంటే మా గూడెంలో మా రాజ్యం. మా గూడెంలో, ఏ గూడెం ఇక్కడ? గోండు గూడెం. మా గూడెంలో మా రాజ్యం, మా రాజ్యాన్ని మేమే పరిపాలించుకుంటాము, మేము ఏ రాజ్యంలో మేము ఆధ్వర్యంలో ఉండము అని చెప్పేసి ఈ రెండు నినాదాలతోటి గోండు ప్రజలను ఏకం చేసి నిజాం పైకి పోరాటం చేసినటువంటి మహాయోధుడే కుమ్రం భీం. గోండులు, కోయలు, చెంచులు ఈ ముగ్గురిని, అంటే ఈ మూడు రకాల ట్రైబల్స్ ను, అంటే ఈ మూడు రకాల గిరిజన తెగలను ఏకం చేసి నిజాం పైకి పోరాటం చేశాడు, నిజాంను ఎదిరించాడు. ఆదిలాబాద్ చూడండి, మనకి ఇక్కడ ఆదిలాబాద్ జిల్లా, కొమరం భీం పుట్టినటువంటిది ఎక్కడంటే ఆదిలాబాద్ జిల్లా. మన ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ ఆదిలాబాద్ జిల్లాకు కుమ్రం భీం జిల్లా అనేటటువంటిది పేరు పెట్టడం జరిగింది. అంటే ఆదిలాబాద్ లోపల కుమ్రం భీం జిల్లా అనేటటువంటి ఒక పార్ట్, అంటే ఒక జిల్లాగా డివైడ్ చేశారు. ఇక్కడ ప్రస్తుతం కుమరం భీం పుట్టినటువంటిది ఏంటంటే ఆదిలాబాద్ జిల్లా అనుకోవచ్చు. ఆదిలాబాద్ జిల్లాలో మళ్ళా సబ్ డివిజన్ చేశారు కదా, అందులో కుమరం భీం పుట్టినటువంటి ప్రాంతానికి కుమరం భీం జిల్లా అనేటటువంటి పేరును పెట్టడం జరిగింది. కాబట్టి పూర్వపు ఆదిలాబాద్ జిల్లాలో నేటి కుమరం భీం జిల్లాలో కుమరం భీం జన్మించాడు అని రాయవలసి ఉంటుంది. ఇక్కడ చిన్ను, చిన్ను అంటే ఎవరంటే కుమరం భీం యొక్క తండ్రి పేరు చిన్ను, కుమరం చిన్ను. కుమరం భీం యొక్క తండ్రి పేరు చిన్ను. ఇతను సంకెనపల్లి గూడానికి పెద్ద, అంటే సంకెనపల్లి గూడానికి పటేల్ అనుకోవచ్చు మనం. సంకెనపల్లి గూడానికి పెద్ద ఎవరంటే చిన్ను. చిన్ను ఎవరంటే కుమరం భీం యొక్క తండ్రి. ఇక్కడ చిన్నుకు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. వాళ్ళు ఒకరు యేసు, ఇంకో అతను కుర్దు. కుమరం చిన్నుకు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, యేసు, కుర్దు. అదే విధంగా చిన్నుకు ముగ్గురు కుమారులు ఉన్నారు. వాళ్ళు ఎవరెవరంటే భీమ్, సోము, బొజ్జు. కాబట్టి కొమరం చిన్ను అనేటటువంటి వాడు సంకెనపల్లి గూడానికి పెద్ద. కొమరం భీం జన్మించినటువంటి గూడెం ఏదంటే సంకెనపల్లి గూడెం, గుర్తుపెట్టేసుకోండి. చిన్నుకు ఇద్దరు తమ్ముళ్ళు యేసు, కుర్దు. చిన్నుకు ముగ్గురు కుమారులు భీమ్, సోము, బొజ్జు. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ గోండులు అంటే గిరిజనుల యొక్క తెగల గురించి ఇక్కడ ఇచ్చాడు మనకు. వాళ్ళ పేర్లు ఏమేమిటి? గోండు, కొలాం, పరదాన్, కోయా, అందాల్, చెంచు, బిల్లులు. ఈ అనేటటువంటి వాళ్ళు గిరిజన తెగలు. మనము గిరిజన తెగలని పిలుచుకోవడం జరుగుతుంది. కుమరం భీం మాత్రము గోండు ప్రాంతానికి చెందినటువంటి వాడు, అంటే గోండు తెగకు చెందినటువంటి వాడు కుమరం భీం అని మనం చెప్పుకోవచ్చు. students దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? టేక్ స్క్రీన్ షాట్, ఎందుకంటే సెకండ్ నెక్స్ట్ కంటిన్యూషన్కి వెళ్తున్నాం, ఓకేనా? రామ్జీ గోండు. ఇక్కడ రామ్జీ గోండు ఎవరంటే బ్రిటిష్ వారిని ఎదిరించినటువంటి ఒక గోండు వీరుడు. కుమరం భీం ఏమని చెప్పుకుంటాడంటే మేము రామ్జీ గోండు వారసులమని చెప్పుకోవడం జరుగుతుంది. అంటే రామ్జీ గోండు ఆ రోజుల్లోనే బ్రిటిష్ వారిని ఎదిరించాడు కాబట్టి వాళ్ళ యొక్క వారసులమని కుమరం భీం మరియు గోండు వీరులు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. భీం చిన్ననాటి నుండి తెలివైన వాడు, సాహసవంతుడు, నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి వాడు. చూడండి, ఏ వ్యక్తి అయినా సరే భవిష్యత్తు లోపల ఉన్నత స్థితికి వెళ్ళాలంటే అతనిలో కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఉండవలసి ఉంటుంది. ఆ ప్రత్యేకమైనటువంటి లక్షణాలు భీమ్లో ఉన్నవి ఏంటి అంటే, భీమ్ తెలివైన వాడు, చిన్ననాటి నుండి చాలా తెలివిగా ఆలోచించేటటువంటి వాడు, సాహసవంతుడు, ఏ అన్యాయం జరిగినా సరే దాన్ని ఎదుర్కొనేటటువంటి వాడు, పైగా నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి వాడు. ఈ గూడెం ప్రజలందరికీ కూడా, గోండు గూడెం ప్రజలందరికీ, సంకెనపల్లి గూడెం ప్రజలందరికీ ఇతడు నాయకుడుగా తర్వాత వ్యవహరించడం జరిగింది. కాబట్టి భీములో ఉండేటటువంటి లక్షణాలు ఏంటంటే తెలివైన వాడు, సాహసవంతుడు, పైగా నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి వాడు.
కుకుబాయి, భీమ్ యొక్క వదిన పేరు కుకుబాయి. భీమ్ జీవితం లోపల ఇంత మార్పు రావడానికి ముఖ్యమైనటువంటి ప్రేరకురాలైనటువంటి వ్యక్తి ఎవరంటే కుకుబాయి. కాబట్టి కుకుబాయి పాత్ర భీమ్ జీవితం లోపల చాలా ఉన్నతంగా ఉందని మనము చెప్పుకోవచ్చు. ఇక్కడ భీమ్ యొక్క స్నేహితుల పేర్లు ఇచ్చాడు. భీమ్ యొక్క స్నేహితులు ఎవరంటే జంగు, కొంతల్, మాధు, పైకు. భీమ్ యొక్క స్నేహితుల పేర్లు ఇక్కడ. పైకు అనేటటువంటి వాడు భీమ్ యొక్క స్నేహితుడు. ఒకసారి ఈ పైకు, భీమ్ కొంతమంది స్నేహితులు కలిసేసి అడవికి వెళ్ళారు. అడవికి వెళ్ళేసి మేక పిల్లలకు కొమ్మలు నరుకుతూ ఉన్నారు. నారేప చెట్టు గుర్తుపెట్టేసుకోండి. నారేప చెట్టు అనేటటువంటి చెట్టు పైకి పైకు అనేటటువంటి స్నేహితుడెక్కి ఆ చెట్టు యొక్క కొమ్మలు కొట్టేసి అలా మేక పిల్లలకు వేస్తూ ఉన్నాడు. ఆ సమయం లోపల అక్కడికి జంగ్లాత్ జవాన్లు అమీన్ సాబ్ రావడం జరిగింది. జంగ్లాత్ అంటే గుర్తుపెట్టేసుకోండి, జంగల్ అంటే మనం ఏమనుకున్నాము? అడవి అనుకున్నాము. జవాన్లు అంటే పోలీసులు, అంటే అడవిని కాపాడేటటువంటి పోలీసులు లేదా అడవిని కాపాడేటటువంటి రక్షకులు అనుకోవచ్చు. జంగ్లాత్ జవాన్లు అంటారు. అవునా? మనం ఈ రోజుల్లో ఫారెస్ట్ కానిస్టేబుల్ ఆ రకంగా అంటూ ఉంటాం. ఇక్కడ అమీన్ సాబ్ అంటే మనం ఈ రోజుల్లో ఇన్స్పెక్టర్ అని పిలుచుకుంటాం. ఆ రోజుల్లో అమీన్ సాబ్ అనే వాళ్ళు, ఈ రోజుల్లో మనము ఇన్స్పెక్టర్ అని పిలుచుకోవడం జరుగుతుంది. కాబట్టి పైకి ఎప్పుడైతే నారేప చెట్టు ఎక్కి కొమ్మలు నరుకుతూ ఉన్నాడో ఆ సమయంలో అక్కడికి జంగ్లాత్ జవాన్లు అమీన్ సాబ్ రావడం జరిగింది. ఇలా పైకు నారేప చెట్టు కొమ్మలు నరకడం చూసి ఆ పైకును వాళ్ళ బంగ్లా దగ్గరికి తీసుకొని వెళ్ళారు. తీసుకొని వెళ్ళేసి పైకు చేసినటువంటి నేరానికి అతని వేళ్ళు కత్తిరించడం జరిగింది. అతని వేళ్లను కోసేశారు. ఈ దృశ్యాన్ని చూసిన తర్వాత కుమ్రం భీంలో ఆవేశం కట్టలు తెంచుకుంది. ఎందుకంటే ఇక్కడ పైకు చేసినటువంటి తన స్నేహితుడైనటువంటి పైకు చేసినటువంటి నేరం ఏంటి? నారేప చెట్టు యొక్క కొమ్మలు నరకడం. ఆ నేరానికి ఇంత పెద్ద శిక్ష విధిస్తే ఆ శిక్షను చూసిన తర్వాత, ఆ సంఘటనను చూసిన తర్వాత భీమ్ మనసులో పదే పదే ఆలోచనలు రేకెత్తుతూ ఉన్నాయి. ఇక్కడ పట్టి, పట్టి అంటే పన్ను అని అర్థం. మనం ఈ రోజుల్లో ట్యాక్స్ అనుకుంటాం. చూడండి, ఆ సంకెనపల్లి గూడెంలో ఉండేటటువంటి వాళ్ళు పట్టి కట్టవలసి ఉంటుంది, అంటే పన్ను చెల్లించవలసి ఉంటుంది. ఎవరికి? నిజాం సర్కార్కు. నిజాం సర్కార్కు వాళ్ళు పన్ను చెల్లించాలి. కాబట్టి ఆ పన్నును వసూలు చేసేటటువంటి వాళ్ళు ఎవరంటే జంగ్లాత్ జవాన్లు. జంగ్లాత్ జవాన్లు వీళ్ళ దగ్గర నుండి పన్నును వసూలు చేసి ఆ పన్నును నిజాంకు చెల్లించడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇలా పట్టీని వాళ్ళ దగ్గర నుండి వసూలు చేసేటటువంటి వాళ్ళు ఎవరైతే డబ్బు ఇవ్వకుండా ఉంటారో వాళ్ళ దగ్గర నుండి మేకలు, గొర్రెలు ఈ రకంగా ఏది దొరికితే దాన్ని లాక్కుపోయేటటువంటి వాళ్ళు ఈ రకంగా గూడెంను లూటీ చేశారు. ఆ రోజు ఈ జంగ్లాత్ జవాన్లు, అమీన్ సాబ్ వీళ్ళందరూ వచ్చేసి సంకెనపల్లి గూడెంను లూటీ చేశారు. లూటీ చేయడం అంటే దొంగిలించడం అనుకోవచ్చు. కాబట్టి ఆ గూడెంలో ఏది దొరికితే ఆ వస్తువును తీసుకొని వెళ్ళారు. ఈ పైకు వేళ్ళు నరికించినటువంటి సన్నివేశాన్ని, ఈ గూడెంను లూటీ చేసేటటువంటి సన్నివేశాన్ని చూసిన తర్వాత కొమరం భీంలో ఆవేశం కట్టలు తెంచుకుంది. ఆలోచన చేస్తూ ఉన్నాడు, ఎందుకు ఇలా జరుగుతుంది అని. ఈ సంఘటనను చూసిన తర్వాత తన వదినైనటువంటి కుకుబాయి దగ్గరికి వెళ్ళాడు. వదిన పేరేం పేరు అనుకున్నాము? కుకుబాయి. కుకుబాయి దగ్గరికి వెళ్ళేసి, వదిన ఈ అంటే ఇలాంటి ప్రశ్న మన గూడెంలో ఉండేటటువంటి వాళ్ళందరికీ వస్తే బాగుంటుండే, ఇలాంటి ఆలోచన విధానం మన గూడెంలో ఉండే వాళ్ళకందరికీ వస్తే కనీసము తెలివిపరులు అవుతారేమో అని చెప్పేసి ఈ ప్రశ్నను మీ నాన్నతో అడగమని చెబుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళ నాన్న పేరేం పేరు? చిన్ను. చిన్ను ఎవరు? సంకెనపల్లి గూడానికి పెద్ద పటేల్ కాబట్టి వెళ్ళి మీ నాన్నను అడుగు అని చెబుతుంది. అలా భీమ్ మనసు లోపల ఆలోచనలు పదే పదే తిరుగుతూ ఉన్నాయి. షావుకార్లు అంటే మనకి ఏంటంటే వ్యాపారం చేసేటటువంటి వాళ్ళు, అంటే వస్తువులు నమ్మి వస్తువులను కొనేటటువంటి వాళ్ళు. అంటే వీళ్లకు ఏ వస్తువులు, గూడెంలో ఉండేటటువంటి వాళ్ళకు వస్తువులను అందించడానికి షావుకారులు. మనం ఈ రోజుల్లో షాప్ అనుకుంటున్నాం కదా, షాప్ లో ఉండేటటువంటి వాళ్ళని ఆ రోజుల లోపల షావుకారు అని పిలిచేటటువంటి వాళ్ళు. కాబట్టి ఈ రకంగా షావుకారులు ఈ జంగ్లా జవాన్లను, గిరిజనులను అనేక రకాలుగా మోసం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అమాయకులైనటువంటి గిరిజనులను వీళ్ళు అనేక రకాలుగా మోసం చేస్తూ ఉన్నారు. ఈ మోసాన్ని చూసినటువంటి భీమ్ సహించలేకపోయాడు. చిన్ను, భీమ్ వాళ్ళ నాన్న చిన్ను అనారోగ్యంతో మరణించాడు. అనారోగ్యం వల్ల భీమ్ వాళ్ళ తండ్రి అయినటువంటి చిన్ను మరణించాడు. మరణించేసిన తర్వాత భీమ్ ఏం చేశాడు అంటే భీమ్ వాళ్ళ కుటుంబం మొత్తం కూడా సుర్దాపూర్ వెళ్ళిపోయారు. సంకెనపల్లి గూడాన్ని వదిలిపెట్టేసి సుర్దాపూర్కు వెళ్ళిపోయారు. అలా సుర్దాపూర్కు వెళ్ళేటటువంటి సమయంలో వీళ్ళు జనగామ, దాన్ని మనము ఆసిఫాబాద్ అని కూడా పిలుచుకుంటాము, జనగామ, ధనోరా ఈ రెండు ప్రాంతాలను దాటేసి సుర్దాపూర్ వెళ్ళేసి అక్కడ ఉండేటటువంటి కాస్త అడవి భూమిని సాగు పదును చేసుకొని అక్కడ ఉండేటటువంటి చెట్లు చేమలను కత్తిరించేసి అక్కడ భూమిని ఏర్పాటు చేసుకున్నారు. అక్కడ సుర్దాపూర్ అనేటటువంటి స్థలం లోపల వాళ్ళ గూడాలను ఏర్పాటు చేసుకున్నారు. చూడండి, కొమరం భీం ఇంతకు ముందు ఉన్నటువంటి గూడెం పేరు సంకెనపల్లి గూడెం. ఇప్పుడు వాళ్ళు ఉన్నటువంటిది ప్రస్తుతం ఉన్నటువంటి ప్లేసు సుర్దాపూర్.
సుర్దాపూర్ దగ్గర ఒక పెద్ద వాగు ఉంది. ఆ పెద్ద వాగు పక్కన వీళ్ళు అడవిని నరికేసి భూమిని సాగు చేసి భూమిని సమానంగా పంచుకున్నారు. అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా భూమిని సమానంగా పంచుకున్నారు. ఎప్పుడైతే కొమరం భీం యొక్క కుటుంబము సంకెనపల్లి గూడెం వదిలిపెట్టి వెళ్తుందో, ఈ కొమరం భీం యొక్క కుటుంబంతో పాటు కొంతమంది గోండు కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళు కూడా ఈ భీమ్ కుటుంబంతో పాటు రావడం జరిగింది. వాళ్ళందరూ కలిసేసి సుర్దాపూర్ పక్కన ఉన్నటువంటి ఒక పెద్ద వాగు దగ్గర వెళ్ళేసి అక్కడ గూడాలు ఏర్పాటు చేసుకొని అక్కడ ఉన్నటువంటి అడవిని నరికి భూమిని సాగు చేయడం అనేటటువంటిది చేస్తూ ఉన్నారు. అలా సాగు చేసినటువంటి భూమిని, చదును చేసినటువంటి భూమిని సమానంగా పంచుకొని పంటలు పండిస్తూ ఉన్నారు. అలా భూమిని చదును చేసి వాళ్ళు పండించినటువంటి పంట జొన్న పంట. అలా జొన్న పంట ఏపుగా పెరిగింది. ఆ జొన్న పంటను చూసిన తర్వాత వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడ్డారు. ఎందుకంటే మనకు 6 నెలల వరకు తిండి దొరికింది, మనకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనం 6 నెలల పాటు బ్రతకవచ్చు అని సంతోషపడుతూ ఉన్నారు. ఆ సమయం లోపల అక్కడికి 12 మంది జవాన్లు రావడం జరిగింది. మనం ఇంతకుముందు అనుకున్నాం కదా జంగ్లాత్ జవాన్లు, అక్కడికి 12 మంది జవాన్లు వచ్చారు. చూడండి, వీళ్ళు అక్కడ గూడాలు ఏర్పాటు చేసుకున్నారు, అడవిని నరికారు, భూమిని చదును చేశారు, జొన్న పంట వేశారు. అప్పటి వరకు అంటే జొన్న పంట చేతికి వచ్చేంత వరకు అక్కడికి ఎవ్వరూ రాలేదు. ఎప్పుడైతే ఈ జొన్న పంట చేతికి వచ్చిందో ఆ సమయం లోపల జవాన్లు రావడం జరిగింది. ఆ జవాన్ల లోపల సిద్దిక్ అనేటటువంటి వాడు కూడా ఒకతను ఉన్నాడు. ఈ సిద్దిక్ ఏంటంటే వీళ్ళందరినీ బెదిరిస్తూ ఉన్నాడు. ఈ భూమి ఎవరిది, ఎవరిని అడిగి మీరు ఈ భూమిని చదును చేసి పంట పండించుకుంటున్నారు అని అడిగేసరికి ఇక్కడ ఆ మాటలు వింటూ ఉంటే భీమ్కు చాలా కోపం వచ్చేసింది. అలా భీమ్ ఆ సిద్దికు 12 మంది జవాన్లకు ఎదురు తిరిగాడు. అలా భీమ్ కొట్టినటువంటి దెబ్బకు సిద్దికు చనిపోయాడు. చనిపోయిన తర్వాత వాళ్ళ వదినైనటువంటి కుకుబాయి భీమును అక్కడ ఉండవద్దని చెప్పేసింది. అలా చెప్పేస్తే భీము ఆ సుర్దాపూర్ గూడాన్ని వదిలిపెట్టేసి మళ్ళీ తిరుగు ప్రయాణం అయ్యాడు. ఎక్కడికి వెళ్ళాడంటే మళ్ళీ సంకెనపల్లి గూడానికి వెళ్ళాడు. సంకెనపల్లి గూడానికి వెళ్ళేసిన తర్వాత సంకెనపల్లి గూడెం లోపల తన మిత్రుడైనటువంటి కొండల్ దగ్గరికి వెళ్ళేసి జరిగిన విషయాన్ని అంతా కొండలతో చెప్పాడు. కొండలతో చెప్పినటువంటి విషయము తెల్లవారేసరికి ఆ గూడెం మొత్తం, సంకెనపల్లి గూడెం మొత్తం తెలిసిపోయింది. ఏం విషయం తెలిసిపోయిందంటే భీమ్ సిద్దిక్ అనేటటువంటి జంగ్లాత్ జవాన్ను చంపాడు అనేటటువంటి విషయము రాత్రికి రాత్రి ఆ సంకెనపల్లి గూడెం మొత్తం తెలిసిపోయింది. ఇక భీమ్ అక్కడ ఉండడము యోగ్యం కాదనుకొని భీమ్ అక్కడ నుండి బయలుదేరదామని సిద్ధపడ్డాడు. ఆ సమయంలో కొండల్, తన స్నేహితుడైనటువంటి కొండల్ కూడా నేను కూడా నీతో పాటు వస్తానని భీమ్తో బయలుదేరాడు.
అలా వాళ్ళు ప్రయాణం కొనసాగుతూ ఉంది. ఇక్కడ ముకాసి అనేటటువంటి ఒక వ్యక్తి పేరు. ఇతను ఎవరు అంటే మనందరికీ పెద్ద, అంటే గూడెం వాళ్ళందరికీ పెద్ద అనేటటువంటి విషయాన్ని వీళ్ళ నాన్న భీమ్ వాళ్ళ నాన్న చిన్ను ఒకానొక సందర్భంలో చెప్పడం జరిగింది. భీమ్ మనందరికీ ముకాసి అంటే మనందరికీ పెద్ద ఎవరంటే ముకాసి. అతను ఎక్కడ ఉంటుందంటే బారీలొద్ది అనేటటువంటి స్థలంలో ఉంటాడు. బారీలొద్ది అనేటటువంటి స్థలంలో ఉంటాడు అనేటటువంటి విషయాన్ని చెప్పాడు వాళ్ళ నాన్న. ఆ విషయం గుర్తుకొచ్చేసి భీమ్ కొండలు కలిసి ముకాసి వద్దకు వెళ్ళారు. ఎందుకంటే ఈ అన్యాయాలను ఎదిరించడానికి అతని యొక్క సహాయం తీసుకోవాలనే ఉద్దేశంతో బారీలొద్ది అనేటటువంటి స్థలానికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళేసిన తర్వాత భీమ్ అడుగుతున్నాడు, ఈ షావుకారులు జంగ్లాతోళ్ళు ఈ మనల్ని ఇన్ని రకాలుగా అనేక రకాలుగా మనం నాశనం చేస్తూ ఉన్నారు, అనేక రకాలుగా మనల్ని హింసిస్తూ ఉన్నారు, దీన్ని మనము ఎదిరించలేమా అనేటటువంటి విషయాలను భీమ్ ఆ ముకాసి అంటే వాళ్ళందరికీ పెద్ద అయినటువంటి ముకాసిని అడుగుతూ ఉన్నాడు. అప్పుడు ముకాసి ఏం చెప్తుండంటే, భీమ్ ఏం చెప్తుండంటే వీళ్ళందరికీ మనం బుద్ధి చెప్పాలి, ఎందుకంటే మనం ఈ రకంగా ఊరుకుంటే వాళ్ళు ఎన్నో రకాలుగా అకృత్యాలకు పాల్పడతారు, కాబట్టి వీళ్ళందరికీ బుద్ధి చెప్పాలి, మీ యొక్క అండ కావాలి, మీ యొక్క అవసరం ఉంది మాకు అని చెప్పి భీముని అడిగాడు. భీముని అడిగితే అప్పుడు ముకాసి ఏమంటుండంటే, సర్కారుకు జంగల్ మీద లాభాలు కావాలి. జంగల్ అంటే అడవి మీద సర్కారు, సర్కార్ అంటే ఇక్కడ ఏ సర్కారు? నిజాం సర్కారుకు, నిజాం ప్రభుత్వంకు జంగల్ మీద లాభాలు కావాలి కాబట్టి అందుకే జంగ్లాతోళ్ళు మిమ్మల్ని అందరినీ ఈ రకంగా దోచుకుంటూ ఉన్నారు అనేటటువంటి విషయాన్ని ఎవరు చెప్తున్నారు అంటే ముకాసి చెప్తున్నాడు. ఎవరితో చెప్తున్నాడు? భీమ్తో చెప్తున్నాడు. అంటే నిజాం సర్కారుకు జంగల్ మీద లాభాలు కావాలి, అందుకే జంగ్లాతోళ్ళందరూ మిమ్మల్ని ఈ రకంగా దోపిడీ చేస్తున్నారు అనే విషయాన్ని చెప్పాడు. చెప్పేసిన తర్వాత చివరికి ఏమంటుండంటే, సర్కార్తో పోట్లాడడం నా వల్ల కాదు. ఈ ముకాసి ఏం చెప్తుండంటే భీమ్ తోటి, సర్కార్ తోటి నిజాం రాజుతో పోట్లాడడం అనేటటువంటి నా నుండి కాదు, నేను నీకు ఎలాంటి సహాయం చేయలేను అనేటటువంటి విషయాన్ని ముకాసి చెప్పేస్తే భీమ్ చాలా బాధపడ్డాడు. ఎందుకంటే వీళ్ళందరికీ పెద్ద ముకాసి, అతనే ఈ రకంగా మాట్లాడడం తోటి భీము చాలా బాధపడ్డాడు. భీములో ఆలోచన మరో రకమైనటువంటి ఆలోచన కలుగుతూ ఉంది. ఇక ఎవరి అవసరం లేకుండా, ఎవరి సహాయం లేకుండా నేనే ఏదో ఒకటి చేయాలనేటటువంటి ఆలోచన భీమ్ మనసులో కలిగింది. ఓకే students, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది take screen shot.